దాని వెనక ఉన్నటువంటి నిర్లక్ష్యం, పునర్నిర్మాణం, కాలచక్రంలో కొత్త గోపురం ముందు కొత్త చరిత్రను లిఖిస్తుంది. ఆ పునర్నిర్మాణాన్ని మనం ఒక మెటాఫర్గా తీసుకున్నట్టయితే ఒక కొత్త చరిత్రకు అది నాంది అవుతుంది అనే ఒక ఆశావాద దృక్పథంతో రచయిత కథను ముగించాడు. ఈ కథలో భక్తి, స్నేహము, సాంస్కృతిక నిర్మాణాల పట్ల మానవుని యొక్క నిర్లక్ష్యం ఏ విధంగా ఉంది అనేది కూడా చిత్రించబడింది. ఒక భావోద్వేగపు ట్విస్ట్తో ఈ కథ ముగుస్తుంది. ఓ హెన్రీ కథ ఏ విధంగా అయితే చివరి వాక్యం ఒక ప్రధానమైన అంశంగా ఉంటుందో ఓ హెన్రీ కథల్లో, ఈ కథలో కూడా చివరి వాక్యము ఒక ప్రధానమైనటువంటి ఒక ట్విస్ట్గా నాకు అనిపించింది అనమాట. ఒక భావోద్వేగాన్ని కలిగించే ఒక ట్విస్ట్ ట్విస్ట్గా అది మొత్తంగా ఇది ఒక ట్రాజెడీకి సంబంధించిన హోప్ఫుల్తో ఉండే ఒక నేరేటివ్ కథ. ట్రాజెడీ ఉంది, ఒక ఆశావాద దృక్పథాన్ని కలగజేసేటటువంటి ఒక నేరేషన్ కూడా ఈ కథలో ఉన్నట్లు నేను గమనించాను. ఇంకొకటి ఏమిటంటే ఈ కథాంశం యొక్క మరొక లక్షణం ఏంటంటే ఇది లీనియర్గా కాకుండా సైక్లిక్గా ఉండడం, కాలచక్రం వల్ల ఇది సైక్లిక్గా ఉండడం. ఈ సైక్లిక్గా ఉండడం అనే ఈ థీమే ఈ కథకు గొప్ప బలాన్ని ఇచ్చింది అనే ఒక నిర్ధారణ నాకు నేను చేసుకోగలిగాను. ఇది కథాంశానికి సంబంధించిన విషయం అయితే, రెండవ అంశం ఏంటంటే పాత్రల విశ్లేషణ గురించి మాట్లాడతారు. అసలు ఈ పాత్రల చిత్రణనే ఈ కథకు మంచి బలాన్ని ఇచ్చింది. ఈ కథలు ఈ కథల్లోని పాత్రలు జీవంతో ఉండి వాస్తవికంగా చిత్రించబడ్డాయి. ఆ మనకు మునిరాజు అనే పాత్ర ఒక పాత్రగానే కనపడినా సమాజంలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కు ప్రాతినిధ్యం వహించే పాత్ర ఇది. కరీం సాబ్ అనే పాత్ర ఒక పాత్రగా కనిపించిన సమాజంలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కు అది ప్రాతినిధ్యం వహించేటటువంటి పాత్రగా నేను భావిస్తున్నాను. మునిరాజు గురించి మాట్లాడినట్లయితే ఇది కథలో కేంద్ర పాత్ర. ఇది ఇతడు భిక్షకుడైనటువంటి శివభక్తుడు. అతడు గోపురాన్ని తన రాజ్యంగా భావించడం అనేది ఒక రిమార్కబుల్ విషయం. ఇందులో గోపురాన్ని తన రాజ్యంగా భావిస్తుంటాడు. ఈ పాత్ర భక్తికి స్నేహానికి ఒక సింబల్గా ఉంది. ఇతని సంభాషణలు, ముఖ్యంగా శివతత్వాలు పాడడం అనేది భావోద్వేగానికి పాఠకులను గురి చేస్తాయి. ఇతను కాలంలో వచ్చే మార్పులకు సంవేదనశీలుడు ఇతను. కాలంలో వచ్చే మార్పులు ఏవైతే ఉంటాయో వాటికి ఒక సంవేదనశీలుడు. ఈ కథలో ఇతను ఒక ట్రాజిక్ హీరో, ట్రాజడీతో ముగుస్తుంది ఈయన పాత్ర. కానీ ఈ కథకు నాయకుడు ఇతనే అన్నమాట. రెండవ పాత్ర కరీం సాహిబ్. ఇతడు ఒక ముస్లిం, దువ్వెనలు చెక్కే కళాకారుడు. మునిరాజుతో గాఢమైనటువంటి మతాతీతమైనటువంటి స్నేహం కలిగినటువంటి పాత్ర. పాటల ప్రేమికుడు, బాగా పాడతాడు. ఈ పాటల ప్రేమ అంతా కూడా నాకు అనిపించింది రచయిత ప్రేమనే ఇది. ఈ ఈ కరీం సాహిబ్ పాత్రలో ఇక తన పాటల పట్ల తనకున్న ప్రేమను, తనకు ఇష్టమైన పాటల్ని ఆ కంటెంట్ దగ్గర తీసుకొచ్చి సందర్భానుసారంగా సమన్వయం చేసి చాలా నైపుణ్యంగా వాటిని కలపడం వలన హిందీ పాటల అభిమానులు ఎవరైనా ఉంటే మాత్రం దీన్ని ఒక షార్ట్ ఫిలింగా తీస్తే భలే ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆ పాటలతో. సో ఈ కరీం సాహిబ్ యొక్క నేచర్ ఏంటంటే, అంటే ఆయనలో మనం నేర్చుకోవాల్సింది, గ్రహించాల్సింది, ఒక ప్రేరణగా తీసుకోవాల్సింది ఏంటంటే, సాధారణ జీవితంలో కూడా సంతోషంగా ఉండడం అనేది ఈ క్యారెక్టర్ యొక్క ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం. నాకు అది లేదు ఇది లేదని మనిషి ఎప్పుడు కూడా ఒక నిరాశాపూరితమైన స్థితిలో ఉంటారు కదా, అటువంటి వాళ్లకు ఈ పాత్ర ఒక ప్రేరణ. కథ ముగింపులో అతడు పడే దిగులు, అతని ఆశలు నిజంగా హృదయాన్ని కదిలిస్తాయి అన్నమాట. నాకు ఈ కరీం సాహిబ్కు సంబంధించినటువంటి ఒక సన్నివేశాన్ని చదివేటప్పుడు ఆయన షహనాయి వాద్యకారుడు ఎవరు, బిస్మిల్లా ఖాన్. బిస్మిల్లా ఖాన్ను పాకిస్తాన్కి రమ్మని పిలిస్తే ఆయన అక్కడేం గంగా నది ఉందా, ఈ శివాలయం ఉందా అని తిరస్కరించినాడంటారు కదా అమెరికాకు రమ్మంటే. సో ఈ కరీం సాహిబ్ కూడా ఆ ఢిల్లీకి వచ్చే సాహిబు అక్కడ డబ్బే డబ్బు వస్తుంది నీకంటే చిరునవ్వు నవ్వి, ఏముండాది ఆడ, మా స్వర్ణముఖి ఉండాదా, రాజగోపురం ఉండాదా, మా మునిరాజ స్వామి ఉండాడా, ఒళ్ళు వాళ్ళు యాడుంటే అదే స్వర్గం, ఆ ఢిల్లీలో ఆ డబ్బులు నాకు వద్దులే వాయా అని అంటాడు. నాకు బిస్మిల్లా ఖాన్ గుర్తుకొచ్చాడు ఈ స్పందనను చదివినప్పుడు. తర్వాత కరీం సాహిబ్లో ఒక వర్గ దృక్పథం కూడా కనిపించింది. అంటే ఈయన పేదల పక్షపాతి అనేది కూడా ఒక దగ్గర ఒక సన్నివేశంలో మనకు కనిపిస్తుంది. ఇది వాళ్ళ రాజ్యమే కానీ మాది కాదు నాయన, ఒక పిట్టన్నా వాలిందా, ఒక కోతన్నా దూకిందా ఆ రాజ్యంలో, ఒక బిచ్చాల సామి కన్నా ఇంత నీడ ఉండాదేమో చూడు, ఇంతేసి లావు కమ్ములు అడ్డంగా బిగించినారు, గేట్లు పెట్టినారు, బీగాలేసి బీదా బింకిని అడుగు పెట్టనీయకుండా చేసినారు, అది మాదెట్లా అవుతుంది అభయ అని అంటాడు. అంటే తాను ఓన్ చేసుకున్నటువంటి ఒక గోపురము పునర్నిర్మాణం తర్వాత తనది కాకుండా పోవడం వెనుక ఉన్నటువంటి ఒక ఆవేదనను ఆ యొక్క పాత్ర ద్వారా రచయిత చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ దీంట్లో ఉండే ప్రధానమైన మరొక పాత్ర మహేశ్వర్. ఇతడు ఒక టీవీ రిపోర్టరు. టీవీ రిపోర్టర్ కానీ యాక్చువల్గా ఈ పాత్ర ఏంటంటే వర్తమాన సమాజానికి ప్రతీక. ఈ పాత్ర కాంటెంపరీ సొసైటీకి ఒక రెప్లికా, సమాజంలో వస్తున్నటువంటి మార్పులను సూచించే పాత్ర ఇది. ఇతడు గోపురం కూలడాన్ని లైవ్లో టీవీలో కవర్ చేస్తుంటాడు. ముగింపులో సాయిబ్తో అనుబంధం ఏర్పడుతుంది. దీంట్లో ఇంకా సిద్ధయ్య, నాగరాజ్ అనే రెండు పాత్రలు కూడా ఉన్నాయి. అవి కూడా అట్లా వచ్చి ఇట్లా వెళ్ళినా కూడా అవి కూడా బలమైనటువంటి పాత్రలే, కథకు మంచి బలాన్ని ఇస్తాయి. ఈ నాలుగు మూడు ప్రధానమైన పా నాలుగు అనుకుందాం, సిద్ధయ్య కానివ్వండి, తర్వాత మహేశ్వర్ కానివ్వండి, కరీం సాహెబ్ కానివ్వండి, తర్వాత ఈ మునిరాజు కానివ్వండి. ఈ నాలుగు పాత్రలులో నాకు నచ్చింది ఏంటంటే ఇవి స్టీరియో టైప్ పాత్రలు కాదు. మిగిలిన కథల్లో మాదిరి ఆ రకమైనటువంటి ఒరవడిలో ఈ పాత్రలు యొక్క స్పందనలు ఈ కథలు లేవు. విభిన్నమైనటువంటి సహజమైనటువంటి స్టీరియో టైప్ కానటువంటి ప్రతిస్పందనలను మనం ఆయా పాత్రల్లో చూస్తాం. ముఖ్యంగా మునిరాజు సాహిబుల మధ్య స్నేహం కథకు జీవం పోసింది అని నేను అభిప్రాయపడుతూ ఉన్నాను. నెక్స్ట్ మూడవది థీమ్ తీసుకున్నట్టయితే, విషయాన్ని వస్తువుని తీసుకున్నట్టయితే ఈ కథలో మల్టీ లేయర్ స్టోరీ, అనేక అంశాలు ఉన్నాయి. అంటే ఒకే అంశాన్ని కాకుండా దాదాపుగా నాలుగు రకాలైన లేయర్స్ ఈ కథలో నాకు కనిపించింది. మొదటిది కాలము మార్పుకు సంబంధించినది. కాలము స్థిరమా అస్థిరమా అనే ప్రశ్నలతో మొదలై గోపురము కూలడము ద్వారా కాలచక్రాన్ని ఈ కథ చూపిస్తుంది. కాలమే గోపురమై, గోపురమే కాలమై అనే వాక్యాలు ఈ కథలో కేంద్ర బిందువులు అని నేను భావిస్తూ ఉన్నాను. ఇది ఒక లేయర్ అయితే, రెండవది స్నేహము మరియు మత సామరస్యం. సుభాషిణి మేడం గారు చెప్పారు, వర్తమాన సమాజంలో మత సామరస్యం యొక్క ప్రాధాన్యత ఏమిటి అనే దానికి సంబంధించి మునిరాజు అనే ఆయన హిందూ మతానికి ఒక ప్రతినిధిగా మనం భావించినట్టయితే, కరీం సాహిబ్ను ఒక ముస్లిం మతానికి ప్రతినిధిగా భావించినట్టయితే, వీరి మధ్య స్నేహము మతాతీతంగా ఉంది, సమాజంలో ఇది ఐక్యతను పెంపొందించే విధంగా ఉంది. సో ఆ రకంగా ఇది సమాజంలో మత సామరస్యాన్ని ఒక స్ఫూర్తిగా అనుసరించాల్సినటువంటి అవసరాన్ని కూడా ఈ కథ మనకు చెప్తా ఉంది అన్నమాట. ఇది రెండవ లేయర్. మూడవ లేయర్ ఏంటంటే భక్తి మరియు ఆధ్యాత్మికత. ఈ శివభక్తి తత్వాలు, పాటలు ఇవి చాలా భక్తి రసంతో కూడుకుని ఉన్నాయి. ఆ తత్వాలు ఆయన తన్మయత్వంతో పాడుతూ ఉంటే ఆ శబ్దాలు ముఖ్యంగా నిజంగా అది చదువుతూ ఉంటే ఆ శబ్దాలు మన చెవుల్లో వినిపిస్తూ ఉంటాయి. ఆ నాదం అనేది మన చెవుల్లో వినిపిస్తూ ఉంటాయి. ఆ గోపురం కూలుతూ ఉంటే ఆ కూలినప్పుడు వెళ్ళబడే దుమ్ము ఉంటుంది కదా, ఆ దుమ్ము మన దగ్గరకు వచ్చి మనకు ఉక్కిరి బిక్కిరి చేస్తుందేమో, శ్వాస ఆడకుండా చేస్తుందేమో అనేటట్టు ఉంది. కళ్ళకు సంబంధించి కానీ, తర్వాత శబ్దానికి సంబంధించి కానీ, రుచికి సంబంధించి కానీ, ఈ పంచేంద్రియాల్లో ఒక వాసన అనే పంచేంద్రియం తప్ప మిగిలిన నాలుగు పంచేంద్రియాలకు సంబంధించిన సంవేదనలు ఈ కథలో ఉన్నాయి. ఆ హల్వా ఆ ఆకు మీద పెట్టి ఇస్తా ఉంటే నిజంగా హల్వా ఆర్డర్ చేద్దామా జొమాటోలో అన్నంత అనిపించింది నాకు ఆ కథను చదువుతున్నప్పుడు. సో ఈ విధంగా భక్తి మరియు ఆధ్యాత్మికత అనేది మూడవ లేయర్గా ఉంది. సిద్ధయ్య ద్వారా శివతత్వం వివరణ ఫిలసాఫికల్గా చాలా డెప్త్తో ఇవ్వబడ్డాయి ఇందులో. నాలుగవది నాలుగవ లేయర్ ఏంటంటే సాంస్కృతిక వారసత్వం పట్ల నిర్లక్ష్యం. ఇది మనం అంతా అనుభవంలో ఉన్నటువంటి విషయమే. గొప్ప గొప్ప నిర్మాణాల దగ్గర ఎక్కడ పోయినా మన వాళ్ళు వాళ్ళ పేర్లు చెక్కుపోవడం, వాటిని కూల్చేయడం, ఇదంతా కూడా మనం చూస్తున్నాం. గోపురం కూలడానికి కూడా మానవ నిర్లక్ష్యమే కారణము అనే ఒక హేతువును ఈ కథలో చూపడం జరిగింది. ఇది సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ యొక్క ప్రాధాన్యతను గురించి ఈ కథ చాలా గట్టిగా చెప్తుంది. సో నా అబ్జర్వేషన్లో ఈ నాలుగింటికి సంబంధించినటువంటి లేయర్స్ అంతర్భాగంగా ఈ కథలో ఉన్నాయి అని నేను అభిప్రాయపడుతున్నాను. తర్వాత నాలుగవ కోణం ఏంటంటే, నాలుగవ అంశం ఏంటంటే శైలి మరియు భాష. ఈ మాండలికంలో ఉన్నటువంటి పదాలు నిజంగా సారథి కడప అయినా, కడప జిల్లా కదా సార్ మీ సొంతది, కానీ చిత్తూరు యాసను భాషను బాగా పట్టుకున్నారు. నాగేశ్వరరావు సార్ సార్ అంటారు, మీరంతా యాసను మాండలికం అనుకుంటున్నారు, యాస కాదు మాండలికము, భాష మాండలికంలో ఉండాలా అని అంటారు. సో ఆ రకంగా అభయ, సాయిబు ఇట్లాంటి పదాలు వాళ్ళ మధ్యన కూడా చాలా అంటే కవితాత్మకమైన వాక్యాల మధ్యలో ఉన్న వాళ్ళ సంభాషణలకు ఏవి కూడా వాస్తవాన్ని దాటిపోలేదు. అత్యంత సహజమైన సన్నివేశాలు సంభాషణలు వాళ్ళిద్దరి మధ్య మనకు కనిపిస్తాయి. అదేవిధంగా మోహన్ అన్నాడు కవితాత్మక శైలి ఉంది అని, వంద శాతం కరెక్ట్. గోపురం తల ఊపుతూ నవ్వింది, నేను అండర్లైన్ చేసుకున్న వాక్యాన్ని, గోపురం తల ఊపుతూ నవ్వింది అనేది. తర్వాత మెటాఫర్లు కూడా, గోపురము హిమశిఖరం వలె ఎక్కడ ఆమడ దూరం నుంచి చూసినా విభూతి కొండలా తెల్లగా మిలమిల మెరుస్తూ కాళహస్తికి వచ్చే వారికి కైలాసానికి దారి చూపే హిమశిఖరము అని అంటాడు. సో ఆ రకంగా మెటాఫర్లు కూడా ఇక్కడ చాలా బాగా ఉపయోగించడం జరిగింది ఈ కథలో. ఈ కథలో ఉన్నటువంటి పాజిటివ్ అంశాలు, బలాలు ఏంటంటే భావోద్వేగపూరితమైనటువంటి విషయాలు ఉండడం, రెండు కల్చరల్ రిచ్నెస్, కాళహస్తి ఆలయము, శివభక్తి, పాటలు, తెలుగు సంస్కృతిని ప్రతిబింబించే అంశాలు ఇందులో ఉన్నాయి. సాంస్కృతిక వారసత్వ నిర్మాణాల పట్ల నిర్లక్ష్యం వాడాల విడనాడాలని కథ ఈ కథ చెప్పడం ఒక సందేశాన్ని ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. తర్వాత దీంట్లో ఇంకోటి బలం ఏమిటంటే రియలిజం. ఇది ఒక వాస్తవ సంఘటన. ఆ రచయిత గారు గోపురం కూలిన సందర్భంలో అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ టీ అమ్ముకునే ఆయన యొక్క డెడ్ బాడీకి సంబంధించిన చెయ్యి ఇట్లా బయటకు వచ్చి ఉండడాన్ని చూసి అది ఈయనను హాంటింగ్ చేసి ఇది కథకు రాయడానికి పురికొల్పినట్టుగా చెప్పుకున్నారు సారు. అది సో ఇది వాస్తవ సంఘటన. అయితే దీన్ని ఒక రిపోర్టుగా జనరల్గా వాస్తవ సంఘటనలు కథలుగా మార్చడంలో రచయితలు పడే పడే ఎక్కడ ఫెయిల్ అవుతారంటే దాన్ని రిపోర్టుగా మారుస్తారు. కానీ ఇది ఎక్కడ కూడా రచయిత చెప్పేంత వరకు ఇది ఒక వాస్తవ సంఘటన అని మనకు తెలియదు అనమాట. చాలా సృజనాత్మకంగా దీనికి కల్పనను జోడించి ఒక మంచి కథను సృష్టించాడు. దీంట్లో ఒక చిన్న రెండు లోపాలు ఏంటంటే కొంచెం మధ్య భాగంలో కథ నెమ్మదిగా సాగింది, స్లోగా సాగింది. రెండవది ఏంటంటే కొంచెం కథను సంక్షిప్తం చేసి ఉంటే బాగుండిండేది అని అనిపించింది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి